గంగా తీరంలో ఉత్కచము అనబడేటటువంటి ప్రదేశంలో తపస్సు చేసుకుంటున్నటువంటి మహానుభావుడైన ధౌమ్యుణ్ణి పురోహితుడిగా వరించారు పాండవులు. ఆయన వారికి పురోహితుడిగా ఉండడానికి అంగీకరించిన పిదప వారు అక్కడ ఉండేటటువంటి బ్రాహ్మణులందరితో కలిసి అక్కడ పాంచాల రాజ్యంలో కాంపిల్య నగరంలో రాజధాని నగరంలో ద్రౌపదీదేవి యొక్క స్వయంవరం జరుగుతోంది. ఆ స్వయంవరానికి వాళ్ళు కూడా వెడుతున్నారు. బ్రాహ్మణులు గుంపులు గుంపులుగా బయలుదేరి వెడుతున్నారు. బ్రాహ్మణులు ఎందుకు స్వయంవరానికి? వాళ్ళకేం అవసరం ఉంటుంది? ఆమె క్షత్రియ కన్య కాబట్టి అక్కడ పెట్టినటువంటిదా సామాన్యమైన విషయం కాదు. ఆవిడ ఏదో పోని స్ఫురద్రూపిగా ఆవిడికి ఆకర్షణీయంగా కనపడినటువంటి వారి మెడలో మాల వేస్తుందనుకుందామా అంటే అక్కడ ఉన్న పరిస్థితి అది కాదు. మత్స్యయంత్రాన్ని కొట్టాలి. మత్స్యయంత్రాన్ని ఎవరు కొడతారో వారి మెడలోనే ఆమె మాల వేస్తుంది. కాబట్టి అక్కడ ఒక షరతు విధింపబడి ఉన్నది. బ్రాహ్మణుడు ధనస్సు పట్టుకుని బాణప్రయోగం చేయడం అనేటటువంటిది సంభవమయ్యే విషయం కాదు సాధారణంగా. అది క్షత్రియులకు మాత్రమే సంబంధించిన విద్య. కాబట్టి ఎందరో రాజులు అక్కడికి వచ్చి ఉంటారు. మరి బ్రాహ్మణులు ఎందుకు ఎడుతున్నట్టు? నన్నయ్య గారి యొక్క గొప్పతనం అంతా అక్కడే ఉంది. వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటల చేత బ్రాహ్మణులు ఎందుకు ఎడుతున్నారో చెప్పించారు. అక్కడికి ధర్మమునందు అనురక్తి కలిగినటువంటి రాజుల సమూహములు చాలా వస్తాయి. ఎందరో రాజులు వస్తారు. వాళ్ళు వైదిక నిష్ఠ కలిగినటువంటి వారు, తపశ్శక్తి కలిగినటువంటి బ్రాహ్మణులకు విశేషమైనటువంటి దానములు ఇస్తారు. కాబట్టి ఆ దానములను స్వీకరించడం కోసమని ఈ బ్రాహ్మణ సమూహాలన్నీ వెడుతున్నాయి. వెడుతూ వెడుతూ ఈ పంచపాండవుల్ని కూడా చూశారు ఆ బ్రాహ్మణులు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ ఐదుగురు కూడా బ్రాహ్మణ కుమారులే అనుకుంటున్నారు. అప్పటికి కూడా అప్పటికి కూడా ఇంకా పాండవులు వారి యొక్క యథార్థమైన స్వరూపాన్ని ప్రకటనము చేసి ఉండలేదు. కాబట్టి బ్రాహ్మణ కుమారులే అనుకుని వెడుతూ, కానీ వాళ్ళ యొక్క తపశ్శక్తి అటువంటిది, వాళ్ళ యొక్క అనుష్ఠాన బలం అటువంటిది. వాళ్ళ నోటి వెంట ఎందుకు వచ్చిందో ఆ వెడుతున్న బ్రాహ్మణుల సమూహములు ఈ పాండవులలో అర్జునుణ్ణి చూసి వాళ్ళు ఒక మాట అన్నారు. ఆయన నల్ల కలువల కాంతితో ఉంటాడు, ద్రౌపదీదేవి నల్ల కలువల కాంతితోటే ఉంటుంది. వాళ్ళన్నారు, మీ ఎంది కృష్ణు ఉదంసాయుత భుజుంచూచి తాన హర్షముతోడన్ తోయజముఖి వరించును, మా ఎరిగిన కార్యమిది సమంజస బుద్ధిన్ అన్నారు వాళ్ళు. మేము తెలుసుకున్నంత వరకు, మాకు అర్థమైనంత వరకు, మాకు తోచిన విషయాన్ని మేము చెప్తున్నాం. ఇది మాకు ఈశ్వర ప్రచోదనంగా అనిపించింది ఈ మాట, దాన్ని మేము అంటున్నాం. మీ యందు అంటే మీ ఐదుగురులో నల్లగా ఉన్నాడే, కృష్ణ శబ్దాన్ని దేనికేస్తారంటే నల్లని వాడు అని. నల్లగా ఉన్నటువంటి ఈయన్ని చూసి ఆ తోయజముఖి, ఆ పద్మము వంటి ముఖము కలిగినటువంటి ద్రౌపదీదేవి వరిస్తుంది అని మేము అనుకుంటున్నాం, అంత అందంగా ఉన్నాడు ఈ పిల్లాడు అని వాళ్ళు ఈయనతో అన్నారు. మనకి మహాభారతంలో ఉన్నటువంటి గమ్మత్తు ఏమిటంటే ఒకే పేరుతో చాలా మంది ఉంటుంటారు. ఒక్క జనమేజయుడు అన్న పేరుతో చాలా మంది ఉన్నారు. కృష్ణ అన్న పేరు కలిగిన వాళ్ళు ముగ్గురు ఉన్నారు. అసలు కృష్ణ అని పేరు పేరు కలిగినటువంటి ఈ ముగ్గురే మహాభారతంలో కొన్ని లక్షల మంది తెగటారిపోవడానికి కారకులు. కృష్ణ ఒకటి కృష్ణుడికి పేరు, కృష్ణ ద్రౌపదీదేవికి పేరు. ఎందుకంటే ఆమె యజ్ఞ యజ్ఞగుండంలోంచి ఆవిర్భవించింది. నల్ల కలువల కాంతితో ఉంటుంది కాబట్టి ఆమెని కృష్ణ అని పిలిచారు. అశరీరవాణి బ్రాహ్మణులు ఆమెకి నామకరణం చేసే సమయంలో ఆమెకి పెట్టినటువంటి పేరు, మిగిలినటువంటి పేరు ఆవిడ్ని మనం లోకంలో ఏమని పిలుస్తుంటామో అటువంటి పేరుతోటి బ్రాహ్మణులు నామకరణం చేశారు. ద్రుపద మహారాజు గారి కూతురు కాబట్టి ఆవిడికి ద్రౌపది అని పేరు వచ్చింది. అసలు తండ్రి గారు పెట్టుకున్న పేరు, అశరీరవాణి పలికిన పేరు కృష్ణ. కాబట్టి ఆ కృష్ణ అన్న పేరుతో ద్రౌపదీదేవి ఉంది, కృష్ణ అన్న పేరుతో అర్జునుడు ఉన్నాడు. అందుకే విరాట పర్వంలో చెప్పుకున్నప్పుడు దశ తన దశనామములు చెప్తే అర్జున ఫల్గుణ పార్థ కిరీటి శ్వేతవాహన బీభత్సో విజయ కృష్ణ సవ్యసాచి ధనంజయ అని, విజయ కృష్ణ అని ఆ పది నామాల్లో తన పేరు అది కూడా చెప్పుకుంటాడు ఆయన. కాబట్టి అర్జునుడికి కృష్ణ అన్న పేరుంది, ద్రౌపదీదేవికి కృష్ణ అన్న పేరుంది, కృష్ణుడికి కృష్ణ అన్న పేరుంది. ఈ కృష్ణ త్రయం ఏదైతే ఉందో ఇది మహాభారతంలో చాలా గొప్ప పాత్ర పోషించారు ఈ త్రయం. రాక్షస సంహారమునందు భూదేవి యొక్క పాపభారమును తగ్గి తగ్గించుటయందు వాళ్ళు చాలా విశేషమైనటువంటి పాత్ర పోషించిన వారు. కాబట్టి అనుకోకుండా బ్రాహ్మణులు ఈయనకి, ఈ నల్లని పిల్లవాడికి ఆమె ఇల్లాలవుతుందని అనుకుంటున్నాం అన్నారు. ఒక నవ్వు నవ్వారు పాండవులు. వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు. వ్యాస భగవానుడు కనపడ్డారు. వ్యాసుడు ఎక్కడ కనపడినా మహాభారతంలో ఏదో ఒక పరమ ప్రయోజనం ఒకటి ఉంటుంది తప్ప ఆయనకు అదే పనిగా తిరుగుతూ ఉండడం ఆయన లక్ష్యం కాదు. ఆయన తపస్సు యందు మగ్నమై ఉంటాడు. అటువంటి వారు దర్శనమిచ్చారు అంటే ఏదో ఒక అనన్య సాధ్యమైనటువంటి ప్రయోజనమును సిద్ధింప చేయడం కోసం మాత్రమే ఆయన దర్శనమిస్తారు. ఆయన పాండవులకు దర్శనమిచ్చి ఒక మాట చెప్పారు, మీకు శుభ పరంపర ప్రారంభమవుతోంది, అనేకమైన శుభములు ఇక కలుగుతాయి మీకు. ఆ మాట చెప్పి ఆశీర్వచనం చేసి ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తరువాత ఈ పాండవులు బయలుదేరి ఆ పాంచాల రాజ్యపు రాజధాని అయినటువంటి కాంపిల్య నగరంలోకి ప్రవేశించారు. వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎక్కడో ఉండాలి కదూ, ఎందరో రాజులు వచ్చారు, అందులో దుర్యోధనాదులు కూడా ఉన్నారు.
ఎక్కడ చూసినా రాజుల యొక్క శిబిరములే, ఎక్కడ చూసినా గుర్రాలు ఏనుగుల యొక్క సవ్వళ్లే, ఎక్కడ చూసినా పెద్ద పెద్ద తోరణాలే, ఎక్కడ చూసినా పెద్ద హడావిడి. ద్రౌపదీదేవి స్వయంవరానికి వచ్చినటువంటి వారితో ఆ ప్రాంగణములన్నీ, ఆ విడుదులన్నీ నిండిపోయి ఉన్నాయి. ఆ హడావిడిలో బ్రాహ్మణ రూపాల్లో ఉన్నటువంటి పాండవులు అక్కడికి చేరుకున్నారు. వీళ్ళు ఎవ్వరి చేత గుర్తింపబడకూడదు. ఎందుచేత అంటే ఇదొక రకమైనటువంటి అజ్ఞాతవాసం, స్వచ్ఛందంగా వాళ్ళకి వారు విధించుకున్నటువంటి అజ్ఞాతవాసం. వాళ్ళు కానీ ఫలానా అని తెలిసిపోతే ద్రౌపదీదేవి యొక్క స్వయంవరం మాట దేవుడెరుగు, వెంటనే వీళ్ళని మట్టు పెట్టే ప్రయత్నం దుర్యోధనుడు ప్రారంభం చేస్తాడు. కాబట్టి వాళ్ళు ఒక కుమ్మరివాని ఇంట్లో అతిథులుగా చేరారు. అంతటి పాండవులు మూడు లోకములను శాసించగలిగిన వాళ్ళు కాలము కలిసి రాకపోతే పరిస్థితులు ఎలా ఉంటాయో చూడండి. అక్కడ ఓర్పు పట్టడంలోనే ఉంది మనిషి యొక్క అభ్యున్నతికి హేతువంతా. ఒక కుమ్మరివాని ఇంట్లో దిగారు. దిగి ఆ స్వయంవరం చూడడం కోసమని ఐదుగురు బయలుదేరారు. కుంతీదేవి ఇంట్లో ఉంది. ఆ స్వయంవర మంటపానికి వెళ్లి చూశారు. కాంపిల్య నగరానికి ఈశాన్యంలో ఆ స్వయంవర మంటపాన్ని నిర్మాణం చేశాడు ద్రుపద మహారాజు గారు. అక్కడ ఆ ద్రౌపదీదేవి ఒక పుష్పమాలికని చేత పట్టుకుని నిలబడి ఉంది. నన్నయ్య గారు ఆ తల్లిని వర్ణన చేస్తూ అంటారు, ధవళ విభూషణ దామానులేపనామలినాంగి సితపుష్పమాల చేత కొని పుష్పసాయకు కుసుమేతరంబైన ఆరగు సాయకంబనగ జనులు ధవళాక్షి రంగ మధ్యంబున తను మధ్య తానొప్పి పాంచాలతనయాయున్న భూసురప్రవరులు పుణ్యాహఘోషంబు విలసిల్లే ఆశీర్వి వృద్ధితోడ ద్రుపదపతి పురోహితుండును కృత పరిస్తరుణుడై ప్రయోగ దక్షుడు అగ్నిముఖము వేసే వేల్వ మొనసి వివాహోపకరణ వస్తు చేయము కాచియుండే. ఆ తల్లి చక్కగా ఒంటికి రాసుకోవలసినటువంటి అంగరాగములను అనులేపనములనన్నింటినీ కూడా ఆవిడ ఆ లేపనములను రాసుకుంది. మంచి సువాసనల గుబాళింపు వస్తోంది. ఆవిడ చేతిలో ఒక తెల్లటి పుష్పములతో కట్టబడినటువంటి దండ పట్టుకుని ఉంది. ఆ ద్రౌపదీదేవి అక్కడ నిలబడితే ఆ సభలో ఉన్న వాళ్ళందరూ అన్నారట, ఈవిడ మన్మధుని చేతిలో ఉండేటటువంటి ఐదు బాణములే మనకి తెలుసు, ఈమె ఆరవ బాణమా అన్నారట. అంత అందమైన రూపంతో ఉన్నటువంటి ఆ పాంచాలి, పాంచాలి అంటే పాంచాల రాజైనటువంటి ద్రుపదుని కుమార్తె కాబట్టి పాంచాలి. ఆ పాంచాలి అక్కడ నిలబడి ఉంది. ఈవిడ ఎవరి మెడలో మాల వేస్తుందో వారితో వివాహం జరిపించాలి. అందుకని ద్రుపద మహారాజు గారి యొక్క పురోహితుడు అగ్నిహోత్రం చుట్టూ ఆ వివాహ క్రియ నడిపించడానికి కావలసినటువంటి సంభారములన్నిటినీ సిద్ధం చేసి ఉంటాడు. అవన్నీ మంగళద్రవ్యాలు. వాటిని చూసినంత మాత్రం చేత ఒక గొప్ప మంగళమైనటువంటి స్థితి కలుగుతుంది. ఆ పేలాలు, లాజలు, ఆ పాలికలు, ప్రమిదలు, అక్కడ ఉండేటటువంటి దర్భలు, ఆ నీటి పాత్రలు, అక్షతలు, పువ్వులు, ఇవన్నీ కూడా యాగశాలలో కానీ వివాహ మంటపంలో కానీ మనకి కనపడేటటువంటి అత్యంత మంగళకరమైనటువంటి వస్తువులు. కాబట్టి ఆ ద్రౌపదీదేవి నిలబడి ఉంది. దృష్టద్యుమ్నుడు ఈమెతో కలిసి పుట్టినవాడు. ఆయన ఆ పక్కనే నిలబడి ఉన్నాడు. ఆయన వచ్చినటువంటి సభలో కూర్చుని ఉన్న రాజులందరి వంక ఒకసారి చూశాడు. చూసి ఆయన అన్నాడు, ఈ విల్లు మోపెట్టి ఏరు బాణములా ఈ యంత్ర మత్స్యంబు వేసినవాడా భావజ ప్రతిముడి బాలకు తగిన పతి, ఇది మునిశక్తి బడసిన విద్య. కావున మీరిప్పుడు కావింపుడు ఇదియా ఘనతర కార్ముక కౌశలోన్నతియు లావును కలవారలకు అవసరము లలిత యశంబు కళ్యాణంబు బడయ. ఇదిగో అక్కడ నిలబడినది నా చెల్లెలు, ద్రుపద మహారాజు గారి యొక్క కుమార్తె. ఈమెని వివాహం చేసుకోవాలి అనుకునేటటువంటి వాడు ఇదిగో ఇక్కడ పెట్టబడినటువంటి ఈ ఎత్తైనటువంటి ధనస్సుని ముందు చేతితో పట్టుకుని దానికి వింటినారి కట్టాలి. ఆ వింటినారిని కట్టి నిలబెట్టిన తరువాత ఐదే ఐదు బాణములు ఇస్తాం. ఈ ఐదు బాణములతో మత్స్యయంత్రాన్ని పడగొట్టాలి. మత్స్యయంత్రం అంటే కింద చూస్తూ ప్రతిబింబాన్ని చూస్తూ పైన ఒక యంత్రమునందు తిరిగేటటువంటి ఆ యంత్రము తిరుగుతుండగా అందులో నీరు, నీటిలో చేప ఉంటాయి. దాన్ని బాణ కిందకి చూస్తూ బాణాన్ని పైకి ఎక్కుపెట్టి కొట్టాలి. అలా చేపని పడగొట్టగలిగితే అటువంటి వానికి ఇచ్చి వివాహం చేస్తాం. కాబట్టి ఇది ముని విద్య అన్నాడు. అక్కడుంది అసలు ఆ విచిత్రమైన విషయం అంతా. అంటే ఇది ఏదో ధనుర్విద్య తెలుసున్నటువంటి వాడు, బాణం పట్టుకోగలిగిన వాడు, ధనస్సు పట్టుకోగలిగిన వాడు పట పడగొట్టగలిగినటువంటి యంత్రం కాదు. ఇది గురువుల యొక్క ఆశీస్సు, విద్య యొక్క తాత్పర్యము తెలుసున్నవాడు ఎవరుంటాడో, విద్య యొక్క గొప్పతనం, అసలు అనుష్ఠాన పర్యంతంలోకి దాన్ని పవిత్రంగా భావించి తెచ్చుకునేటటువంటి శక్తి ఉన్నవాడు ఎవరుంటాడో అటువంటి వాడు మాత్రమే పడగొట్టగలిగినటువంటిది. కాబట్టి ఇది కళ్యాణకారకంబు, శోభనప్రదంబు. కాబట్టి మీ అందరూ కూడా క్షత్రియులు, రాజన్యులు. కాబట్టి మీరు ఈ ధనస్సు బాణాలు తీసుకుని ఈ మత్స్య యంత్రాన్ని పడగొట్టే ప్రయత్నం చెయ్యండి.
ద్రౌపదీదేవి స్వయంవరంలోనే కనపడతారు కృష్ణ భగవానుడు. ఇప్పటి వరకు మహాభారతంలో పుట్టాడు అని చెప్పడమే కానీ ప్రత్యక్షంగా కనపడడు. ఎందుచేత అంటే మనం చెప్పుకుంటున్నది ఆదిపర్వం. ఆదిపర్వం అంటే మొదటి పర్వం కదండి. మొదటి పర్వంలో మిగిలిన అందరూ పుట్టారు, కనపడ్డారు. కానీ పుట్టాడు అని చెప్పబడమే తప్ప కనపడినటువంటి స్థితి ఇప్పటిదాకా కృష్ణ భగవానుడి విషయంలో లేదు. ఆయన మొట్టమొదట దర్శనమిచ్చింది ఎక్కడా అంటే ఇదిగో ద్రౌపదీదేవి కళ్యాణ ఘట్టమునందు మాత్రమే ఆయన కనపడ్డారు. ఆ కృష్ణుడు ఇంతమందిని దృష్టద్యుమ్నుడు సంబోధించి ఈ విషయం చెప్పిన తరువాత ఆ కృష్ణుడు మనసులో అనుకున్నట్ట, అవిరళ భస్మ మధ్యమున అగ్నికణంబుల పోలే బ్రాహ్మణ ప్రవరులలోన ఏర్పడక పాండవులేవురు ఉన్న చూచి యాదవ వృషభుండు కృష్ణుడు మదంబున వారిని ముదంబున వారిని రింగి పార్థుడీ యువతి పరిగ్రహించుననియున్ తలచన్ హృదయంబు లోపలన్. ఆ సభామంటపం మొత్తం మీద పాండవుల్ని గుర్తుపట్టిన వాళ్ళెవ్వరూ లేరు. ఇప్పటి వరకు కృష్ణుడు పాండవుల దగ్గరికి వచ్చి కలిసినట్టుగా భారతంలో లేదు. కానీ ఆయన సాక్షాత్ ఈశ్వరావతారము అనడానికి గుర్తు ఏమిటంటే ఆయన ద్రౌపదీదేవి యొక్క స్వరంవర స్వయంవరానికి వచ్చారు. కానీ ఆయన ఆ ధనస్సు ఎక్కుపెట్టింది లేదు, ఆయనతో వచ్చినటువంటి వంశాల వాళ్ళని ఎక్కు పెట్టమని చెప్పింది లేదు. సరికదా, ఎక్కు పెట్టవద్దు, మీరు ఆ ప్రయత్నము చెయ్యవద్దు అని చెప్పాడు ఆయన. ఆయన ఆజ్ఞకి లోబడి యదు, వృష్టి, భోజ, అంధక వంశములకు చెందినటువంటి వారందరూ కూడా అసలు ఆ ధనస్సుని ఎక్కుపెట్టే ప్రయత్నమే చేయలేదు. అటువంటి కృష్ణ భగవానుడు ఆ ప్రాంగణంలో కూర్చుని ఆ స్వయంవర వేదిక దగ్గర చూసి, క్షత్రియులలో ఆసనం మీద కూర్చుని లేరు పాండవులు, కొన్ని వేల మంది బ్రాహ్మణులు నిలబడి ఉన్నారు. ద్రౌపదీదేవి స్వయంవర ఘట్టానికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? ఎవరి మెడలో వరమాల వేస్తుందో అయోనిజ ఆవిడ. అసలు ఈమెకి భర్త కాబోయేవాడు ఎక్కడున్నాడు, ఎందుచేత వచ్చిందో తెలుసా అండి ఉత్కంఠ? ద్రుపదుడి సంకల్పం ఏమిటి యజ్ఞం చేసినప్పుడు? అర్జునుడికి భార్య కావలసినటువంటి పిల్ల పుట్టాలి అని. ఇప్పుడు ఆ పిల్ల పుట్టింది. ఆమె అగ్ని సంభవ యాజ్ఞసేని, యజ్ఞవేదికలోంచి పైకొచ్చింది. అయోనిజ అయిన ఈ పిల్ల అర్జునుడి కోసమే పుట్టింది. కానీ లోకమంతా ఏం చెప్పుకుంటోందంటే పాండవులు మరణించారు. ఇప్పుడు అలా ఎలా సంభవం అవుతుంది? సంభవం అవదు. అందుకే అసలు ద్రుపద మహారాజు గారు స్వయంవర ప్రారంభంలోనే ఏడ్చాడు.
నేను ఈ పిల్లని అర్జునుడి కోసం కన్నాను, అర్జునుడి కోసం యజ్ఞం చేసి ఈమెని పొందాను. అసలు ఆ అర్జునుడు లేడు, ఆ పాండవులు లేరు, నాకెంత బాధగా ఉందో అన్నాడు. కానీ అక్కడ శకున శాస్త్రం తెలుసున్నటువంటి పురోహితుడు ఒక ఆయన అన్నాడు, నేను వేదమంతా చదువుకున్నాను, ఇతపూర్వం శకునములను పరిగణనలోకి తీసుకుని ఎవరు ఎక్కడ ఎలా క్షేమంగా ఉన్నారో తెలుసుకోగలిగినటువంటి విధానం ఏదుందో దాన్ని నేను బాగా అధ్యయనం చేశాను. నేను ఉన్న శకునములను బట్టి చెప్తున్నాను, పాండవులకు ఏ హాని జరగలేదు, పాండవులు ఉన్నారు, ఈ స్వయంవరానికి వస్తారు, అర్జునుడి మెడలో పూలమాల వేస్తుంది నీ కూతురు, నన్ను నమ్ము అన్నాడు. సంతోషించాడు ద్రుపదుడు. ఇప్పుడు అందరికీ అనుమానం ఏమిటంటే ఎక్కడున్నారు ఈ పాండవులు? ఇప్పుడు ఇక దాక్కోవడానికి అవకాశం లేదు, ఇక బయటకు వచ్చేయాలి. కాబట్టి ఇప్పుడు పాండవులు ఎక్కడున్నారు అన్న విషయంలో దేవతలు కూడా నిలబడ్డారు, పైన నిలబడి చూస్తున్నారు. ఇప్పుడు ఈ ద్రౌపది వరమాల ఎలా వేస్తుంది, అర్జునుడు ఎలా వచ్చి ఈ ధనస్సు ఎక్కు పెడతాడు, ఒకవేళ ధనస్సు ఎక్కుపెట్టి మత్స్యంత్రాన్ని కొడితే అక్కడికి శల్యుడు వచ్చాడు, దుర్యోధనుడు వచ్చాడు, దుశ్శాసనుడు వచ్చాడు, అశ్వత్థామ వచ్చాడు, కర్ణుడు వచ్చాడు, ఇంతమంది వీరులు ఊరుకుంటారా? పాండవుల మీద యుద్ధానికి వెళ్ళరా? ఈ స్వయంవర మంటపం అంతా కూడా ఒకందుకు ప్రారంభం చేసింది ఒకందుకు పరిణమించదా? కాబట్టి చూడాలి, ఇది ఉత్కంఠ. అందుకని ఇంతమంది వచ్చి నిలబడ్డారు. ఇంతమంది వచ్చి నిలబడితే అందులో కూర్చునున్నాడు కృష్ణ భగవానుడు బలరాముడితో కలిసి. ఆయన ఇంతమంది గుర్తుపట్టలేకపోయారు. ఆయన ఇంతకు ముందు అర్జునుణ్ణి గాని పాండవుల్ని గాని చూసినట్టు అసలు భారతంలో లేదు. కానీ ఆయన ఒకసారి బ్రాహ్మణులందరి వంక తేరిపారి చూసి అడిగో అర్జునుడు అన్నాడు. పరమాత్మకి తెలియనివి ఏముంటాయండి? అందుకే శ్రీరామాయణంలో రాముడు ఈశ్వరుడిగా ఎక్కడా కనపడ్డు, మహాభారతంలో కృష్ణుడు ఈశ్వరుడు కాకుండా ఎక్కడా కనపడ్డు, ఈశ్వరుడుగానే కనపడుతుంటాడు. కాబట్టి ఇప్పుడు ఆయన అడిగో పాండవులు ఐదుగురు కనపడుతున్నారు, ఐదుగురిలో అడిగో అర్జునుడు. ఈ అర్జునుడే ఈ మత్స్య యంత్రాన్ని కొడతాడు. కొట్టి ముదంబున సంతోషంగా ఆ ద్రౌపదీదేవిని పొందుతాడు అని అవిరళ భస్మ మధ్యమున అగ్నికణంబుల పోలె బ్రాహ్మణ ప్రవరులలోన ఏర్పడక పాండవులేవురు ఉన్న చూచి, బూది కప్పిన నిప్పెలా ఉంటుందో అలా బ్రాహ్మణుల మధ్యలో కలిసిపోయిన క్షాత్ర తేజంతో ఉన్నారు వాళ్ళు. యాదవ వృషభండు కృష్ణుడు ముదంబున వారిని నిరింగి ఆ కృష్ణ భగవానుడు వాళ్ళని గుర్తుపట్టి పార్థుడీ యువతీం పరిగ్రహించుననియుంతలంచన్ హృదయంబు లోపలన్, పార్థుడే ఈమెని చేపడతాడు అని చెప్పి అనుకున్నారు. సరే, ఆ ధనస్సుని ఎక్కు పెట్టడం కోసం, ఆ వింటినారిని కట్టడం కోసమని శిశుపాలుడు, జరాసంధుడు, శల్యుడు, కర్ణుడు మొదలైనటువంటి వాళ్ళందరూ బయలుదేరి వచ్చారు. ఒక్కొక్కరు ఆ ధనస్సుని ఎలా అయితేనే అసలు నిలబెట్టారు. ఎందుచేత అంటే ఆ ధనస్సును నిలబెట్టడం అనేటటువంటి ప్రక్రియ అంత తేలికైన విషయం ఏం కాదు. శ్రీరామాయణం బాలకాండలో కూడా సీతా కళ్యాణ ఘట్టంలో ఆ ధనస్సే కదూ. ఆ ధనస్సుని నిలబెట్టాలి ఒకటి, దాని పైన కట్టి ఉంటుంది ఆ నా వింటినారి, దాన్ని విప్పాలి. విప్పి వంగి కింద ముడి వెయ్యాలి. వేసినప్పుడు ఆ ధనస్సు వంగుతుంది. ఆ వంగిన ధనస్సుని నిలబెట్టాలి. నిలబెట్టి అప్పుడు బాణప్రయోగం చెయ్యాలి. అసలు సగానికి సగం ఇబ్బంది అంతా ఎక్కడుంటుందంటే అటువంటి మహాధనస్సుని నిలబెట్టి వింటినారిని ఎక్కించడమే కష్టం. ఎంతో బలం ఉన్నవాడైతే తప్ప అటువంటి ధనస్సుని పట్టుకోలేడు. శిశుపాలుడు మినపగింజంత మాత్రం ఎక్కించగలిగాడు. జరాసంధుడు యవధాన్యం అంటారే, ఆ యవధాన్యం ఎంత ఉంటుందో అంత మాత్రమే ఎక్కించగలిగాడు. శల్యుడు పెసరగింజంత ఎక్కించగలిగాడు. కర్ణుడు ఒక వెంట్రుకంత మాత్రమే ఎక్కించగలిగాడు. కాబట్టి వాళ్ళు కూడా ధనస్సుని పట్టుకుని వింటినారిని ఎక్కించలేక అక్కడ పెట్టి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఇక ఆ ధనస్సు పట్టుకోవడానికి వెళ్ళే క్షత్రియుడు ఏడి? ఆ రోజులలో దుర్యోధనుడు ఏమని ప్రచారం చేశాడంటే అర్జునుడి కన్నా కర్ణుడు గొప్పవాడు. అదో వెర్రి ప్రచారం. అర్జునుణ్ణి కర్ణుడు నిగ్రహించగలడు. ఆయన దృష్టికోణం ఏమిటంటే ఎప్పుడూ అర్జునుడిని కర్ణుడు చంపేస్తాడు, భీముడిని చంపేస్తే చాలు, అదొక్కటే ఆలోచిస్తూ ఉంటాడు ఆయన. కాబట్టి కర్ణుడే ధనస్సు ఎక్కు పెట్టలేకపోయాడు, ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరు ఎక్కు పెడతారు? కాబట్టి అసలు చాలా మంది ప్రయత్నమే చేయకుండా వాళ్ళ పేరు పిలిచేటప్పటికే వాళ్ళు అక్కడ లేరు. వాళ్ళు వెంటనే వాళ్ళ గుర్రాలు, వాళ్ళ ఏనుగులు, వాళ్ళ మంత్రులు, సామంతులు అందరినీ తీసుకుని వాళ్ళు వాళ్ళ ఊళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు దేని కొరకున్నారంటే అసలు ఈ ధనస్సుని ఎక్కు పెట్టేవాడు ఎవడైనా ఉన్నాడా ఓసారి చూద్దామని కూర్చున్నారు వాళ్ళు. అలా కూర్చుని ఉండగా క్షత్రియులు అందరూ అయిపోయారు కదండి, ఇంకా క్షత్రియుల్లో ఎవడో కనపడలేదు ఎక్కు పెట్టేవాడు. పాపం ఆడు దండ పట్టుకుని అలాగే నిలబడింది. ద్రుపద మహారాజు గారు చూస్తున్నాడు, ఇంతమంది క్షత్రియులు అయిపోయారు, నేను కలలు కని ఎవరికి పిల్లని ఇవ్వాలని ఇంత తపస్సు చేసి యజ్ఞం చేసి ఈ పిల్లని అయోనిజగా నాకు కూతురుగా కన్నానో ఆ పిల్లని వరించడానికి కావలసినటువంటి అర్జునుడు సభలో కనపడలేదు. ఈ సమయంలో బ్రాహ్మణులలోంచి ఒక ఆయన గబగబా కిందకి దిగుతున్నాడు. నన్నయ్య గారు దాన్ని ప్రత్యక్ష ప్రసారం చేశారు శాబ్దికంగా. ఆయన అన్నారు, వెంటనే లోకంలో ఒక స్థితి ఉంటుంది, అది దాన్ని ఏమనాలి అంటే తొందరపడి నిర్ణయ ప్రకటన చేసేస్తుంటారు. అవతల వారి గురించి ఏమీ తెలియదు. చూడండి, రైలు ఎక్కుతాడు, కూర్చుంటాడు, ఎదురుగుండా ఎవరో ఒక ఆయన కూర్చుంటాడు. వెంటనే ఈయన భార్యతో అంటే అంటే కొంచెం జాగ్రత్తగా ఉండి ఏమిటో అలా ఉన్నాడు అంటాడు. అంటే ఏది అలా ఉంటే ఆయన ఏదో గండం పెంచుకుని ఉన్నాడు. వెంటనే ఈయన నిర్ణయం ప్రకటిస్తాడు. ఒక రాత్రల్లా ఆయనతో ప్రయాణం చేసి మర్నాడు పదింటికి దిగిపోయేటప్పటికి ఇంచుమించు కళ్ళనీళ్లు పెట్టుకుని వీడ్కోలు తీసుకుని ఆ తర్వాత ఆయన వల్ల తన కూతురు పెళ్ళే ఆయనతో పెద్ద ఆత్మబంధుత్వం ఏర్పడిపోయినా ఆశ్చర్యం. మరి ముందు ఎందుకన్నాడు ఆ మాట అంటే తొందరపడి ఏదో ఒక నిర్ణయానికి రావడం. అలా కొంతమంది బ్రాహ్మణులు అన్నారు, అర్జునుడు కిందకి దిగి వెడుతున్నాడు బ్రాహ్మణుల పరువు తీసేయడానికి తప్ప క్షత్రియులు వెళ్ళారంటే అర్థం ఉంది, వాళ్లే ఎక్కువ పెట్టలేకపోయారు ఆ ధనస్సు, వీడికి ఎందుకు వీడిందుకు వెళ్ళిపోతున్నాడు మధ్యలో బ్రాహ్మణుల్లోంచి, వీడికి అక్కర్లేని విషయాలు వీడికి ఎందుకని అడుగుతున్నారు. కొంతమంది అన్నారు పోన్లే, ఇంకా క్షత్రియుల్లో ఎవరు ఎక్కువ పెట్టేవాడు లేడుగా, వాళ్ళ అదృష్టం వాడు పరీక్షించుకుంటున్నాడు వెళ్ళని అని కొంతమంది అన్నారు. కొంతమంది పెద్దవాళ్ళు అన్నారు, అమితోత్సాహుడు దీర్ఘబాహు పరిగుండత్యంత తేజస్వి సద్విమలాచారుడు విప్రభక్తిపరుడీ విప్రుండు విప్రప్రసాదమునన్ విప్రులకెల్ల సంతసముగా తత్కర్మ సంసిద్ధి ఉత్తముడై పొందెడు పొందెడి అంచు ఉండిరి దయం ధాత్రీసురుల్ ప్రీతులై. కొంతమంది అన్నారు, చూడండి చూడండి అమితోత్సాహుడు, ఆయన నడవడం చూడండి అసలు ఎంత ఉత్సాహంగా ఉందో, దీర్ఘబాహుడు, ఆ చేతులు చూడండి ఎంతంత పొడుగైన చేతులు, అవి ఏదో ఇనప గుదియలు ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. మహాతేజస్వి, విమలమైన ఆచారం ఉన్నవాడు, మంచి విప్రభక్తి కలిగినటువంటి వాడు. కాబట్టి విప్రుల యొక్క ప్రసాదంగా అతని యొక్క నడవడి, అతని యొక్క కదలికలు చూస్తే అతనికి ఆశీర్వచనం చెయ్యాలని అనిపిస్తోంది. కాబట్టి విప్రప్రసాదంబునన్ ఈ బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచన కారణం చేత సంతసముగా, చక్కగా సంతోషంగా ఇతను తత్కర్మ సంసిద్ధి ఉత్తముడై పొందెడు. ఏ పని మీద పెడుతున్నాడో ఆ పని యొక్క ఫలితాన్ని పొంది తీరుతాడు అంటూ వాళ్ళందరూ ఈయన్ని ఆశీర్వచనం చేశారు. శాంతి కావలసిన వాళ్ళకి శాంతినివ్వగలదు. ఆమె వంక చూడకూడని చూపు చూసిన వాళ్ళని మాంసపు ముద్ద చేయించగలదు. అది ఏ రకంగా చూసినా ఆవిడ అంగీకరించదు. కాబట్టే అటువంటి తల్లికి, అటువంటి స్వర్గలక్ష్మి స్వరూపిణి అయినటువంటి ఆ ద్రౌపదీదేవి, ఆ తల్లి కళ్యాణం జరిగి సంతోషంగా ఉన్నటువంటి ఆదిపర్వంలోని ఈ ఘట్టం దగ్గర పరిసమాప్తం చేస్తూ, అబ్బో దగ్గర దగ్గరగా పావు తక్కువ తొమ్మిది వరకు మాట్లాడాను, అయినా మీ అందరూ శ్రద్ధాళువులై విన్నందుకు మీకు అభినందనలను ఆవిష్కరిస్తూ ఒక్క మాట మనవి చేస్తాను. స్వస్తి. ఇక్కడ ఒక ఉపన్యాసం అయిపోయింది, ఐదు నిమిషాలు మాత్రమే తీసుకుంటాను.